హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు నెలకు పదివేల రూపాయలు నెల జీతం వచ్చే వాళ్లకు బడ్జెట్ ప్లాన్ ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మీరు మన వీడియో షేర్ చేయడం వల్ల చాలామందికి యూస్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పటి కాలంలో ఉన్న ఖర్చులకు ఉన్న ధరలకు పదివేల సంపాదనలో బ్రతకాలి అంటే కొంచెం కష్టమే. మనం ఖర్చులను తగ్గించుకుంటూ వచ్చిన దాంట్లో మనకు ఉన్న దాంట్లో సర్దుకుంటూ వెళ్తే ఆ జీవితం అనేది చాలా సాఫీగా వెళ్తుంది. అది తక్కువ జీతం కానివ్వండి, ఎక్కువ జీతం కానివ్వండి. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఒక్కటి నేర్చుకోవాలి. అదేంటంటే ఎదుటి వాళ్ళతో పోల్చుకోవటం. వాళ్లకు ఉంది మనకు లేదు అని పోల్చుకునే కంటే మనకు ఉన్న దాంట్లోని మనం ఖర్చు చేసుకోవాలి, మన పరిస్థితి ఇది అని అర్థం చేసుకుంటూ జీవితాన్ని ముందుకు సాగించాలి. ఇక్కడ మనకు పదివేల రూపాయల జీతం అనుకుంటే ముందుగానే మనం వెయ్యి రూపాయలను పొదుపుగా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇక మనకు పదివేల నుండి వెయ్యి రూపాయలు తీసేస్తే తొమ్మిది వేల రూపాయలు మనకు మిగులుతుంది. దానిని మనం జీతం అనుకొని బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుందాము. ఇంటి అద్దె మూడు వేల రూపాయలు అనుకుందాము. ఇక కిరాణా సరుకులు పదిహేను వందల రూపాయలు, కరెంట్ బిల్గా మూడు వందల రూపాయలు, కూరగాయలకు ఐదు వందలు, నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే వాళ్ళకు ఒక ఐదు వందల రూపాయలు పక్కన పెట్టుకోండి. ఇక పండ్లకు ఒక ఐదు వందల రూపాయలు, స్కూల్కి ట్యూషన్ ఫీజుకి ఒక ఐదు వందల రూపాయలు పక్కన పెట్టుకుందాము. స్కూల్కి మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే ఫీజెస్ అనేవి అక్కడ మనకు గవర్నమెంట్ ఇచ్చే పథకాలను యూజ్ చేసుకుంటే అక్కడ స్కూల్ ఫీజు అనేది కవర్ అయిపోతుంది. ఇక ట్యూషన్ పెట్టుకుంటాము అని అనుకుంటే వాళ్ళకు ఒక ఐదు వందల రూపాయలు పక్కన పెట్టుకోండి. తర్వాత పెట్రోల్కి ఒక ఎనిమిది వందల రూపాయలు, మొబైల్ రీఛార్జ్కి నాలుగు వందల రూపాయలు, అత్యవసరానికి వెయ్యి రూపాయలను పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను గ్యాస్కి ఎందుకు వేయలేదంటే మనం ట్యూషన్ చదివించకపోతే మన పిల్లలకు మనమే చదివించుకుంటే అక్కడ ఐదు వందల రూపాయలు సేవ్ అవుతుంది. దాన్ని గ్యాస్లోకి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం అందరం చదువుకుంటాము కనుక ఈ ఐదు వందల రూపాయలను మన ట్యూషన్ ఫీజులో మిగిల్చుకోగలిగితే గ్యాస్కి అక్కడ పెట్టుకున్నట్లే. మనకు వచ్చే జీతం బట్టి మన ఖర్చులను మనం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇందులో ఎక్కడో ఒక దగ్గర మనం ఐదు వందల రూపాయలను మిగిల్చుకొని ఇన్సూరెన్స్లో పెట్టుకుందాము. లైఫ్ ఇన్సూరెన్స్లో ముందుగా పే చేసుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనం ఎక్కడైనా వర్క్ చేసిన దగ్గర కవర్ అవ్వచ్చు, లేదా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుంది.
నేను ఈ విధంగానే బడ్జెట్ వేసుకోవాలని అయితే అని చెప్పటం లేదండి. నాకు తోచినట్లుగా ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది అని మాత్రమే చెప్తున్నాను. మీ ఖర్చులకు తగ్గట్లుగా మీరు ఈ బడ్జెట్ ప్లాన్ అనేది చేసుకోండి. కాకపోతే ఎదుటి వాళ్ళతో పోల్చుకొని మనం ఖర్చులను పెంచుకునే కంటే మనకు ఉన్న దాంట్లోని వచ్చిన దాంట్లోని మాత్రమే ఖర్చులను మనం చేసుకోవాలి. ఎంతవరకు మిగిల్చుకోగలిగితే అంతవరకు మిగిల్చుకోండి. దాన్ని పొదుపు చేసుకోగలిగితే రేపు పొద్దున్న మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. వాళ్ళకే కాదు, మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పు అనేది లేకపోతే జీవితం అనేది సాఫీగానే వెళ్తుంది కదా, దాని గురించే చెప్తున్నాను. ఇప్పుడు ఈ తొమ్మిది వేల రూపాయల్లోని మనకు బడ్జెట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక మనం వెయ్యి రూపాయలను పక్కన పెట్టుకున్నాం కనుక సంవత్సరానికి చూసుకుంటే వెయ్యి రూపాయలు ఇంటూ పన్నెండు నెలలు పన్నెండు వేల రూపాయలు అవుతుంది. దీంట్లోని ఒక పదివేల రూపాయలను మనం పోస్ట్ ఆఫీస్లోని లేదా బ్యాంక్స్లో కానీ ఎఫ్డీగా వేసేసుకోండి. ఒక సంవత్సరానికి కానీ, మూడు సంవత్సరాలకు కానీ, ఐదు సంవత్సరాలకు కానీ మనం ఎఫ్డీగా వేసేసుకుందాము. అలా వేసేసుకోవడం వలన మనకు ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. కనీసం సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు వచ్చినా కూడా మనకు పదకొండు వేల రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు ఒక సంవత్సరానికి. మనకు సంవత్సరానికి మూడు సంవత్సరాలు, ఐదు, ఏడు, పది ఇలా మనం సంవత్సరాలు పెంచుకునే కొద్దీ ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతూ ఉంటుంది. కనుక ఉన్నదాన్ని ఎక్కువ సంవత్సరాలకు ఇన్వెస్ట్ చేయడానికి చూడండి. ఇక మిగిలిన రెండు వేల రూపాయలను మనం పక్కన పెట్టాము, దాన్ని ఎమర్జెన్సీ ఫండ్గా మనం ఇంట్లోని చేతిలో పెట్టుకోండి. పిల్లలు ఉన్న వాళ్లకు ఏ అవసరాలైనా రావచ్చు, లేదా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఏది అవసరాలైనా మనం కరెక్ట్గా చెప్పుకోలేము. ఆ టైంలో మనం ఈ డబ్బులను యూజ్ చేసుకోవచ్చు. కాకుండా మనం ఇలా పన్నెండు వేల రూపాయలను సేవ్ చేసేసుకుంటాము అని అనుకోగలిగితే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే మూడు సంవత్సరాలకు ముప్పై ఆరు వేల రూపాయలు, ఐదు సంవత్సరాలకు అరవై వేల రూపాయలుగా మనం సేవ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా? ఇలా పదివేల రూపాయలు సంపాదించేవారు కూడా సంవత్సరానికి పన్నెండు వేలుగాను, ఐదు సంవత్సరాలకు అరవై వేలుగాను సేవ్ చేసుకోగలుగుతున్నారు. అంతేనండి, మన జీతం ఎంత వస్తుంది అనేది కాదు, మనం ఎంత ఖర్చు చేస్తున్నాము, ఖర్చు చేసిన ప్రతి రూపాయి కరెక్ట్గా ఖర్చు చేస్తున్నామా లేదా అనేది ఆలోచించుకోవాలి. ఇక ఈ పద్ధతి మనం చూసేసాం కదండి. ఇక రెండవ పద్ధతిలోని ఇంటి అద్దె లేకుండా కూడా మనం పదివేల రూపాయలను బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకోవచ్చు అనేది చూసేద్దాము.
ఇంటి అద్దె లేకుండా పదివేల రూపాయలను మనం ఎలాగా బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు, ప్రతి రూపాయిని మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు అని చూసేసే ముందు ఇంతవరకు మీరు చూసారు అని అంటే వీడియో అనేది ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. పదివేల రూపాయల్లోని ఇంటి అద్దె లేకుండా బడ్జెట్ వేసుకోవాలి అని అనుకుంటే ముందుగా రెండు వేల రూపాయలను పొదుపుగా పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇంటి అద్దె ఎందుకు లేదు అని అంటే మన పేరెంట్స్ ఇంట్లో ఉండటం కానీ, మనకు గవర్నమెంట్ స్కీమ్స్లోంచి వచ్చిన ఇంట్లో ఉండటం కానీ జరిగినట్లయితే మనం దాంట్లోని ఇంటి రెంట్ లేనట్లే. కనుక మనం ఇక్కడ ముందుగా రెండు వేల రూపాయలను పొదుపుగా తీసుకుని జీతం ఎనిమిది వేల రూపాయలే అనుకొని బడ్జెట్ ప్లాన్ అనేది చేసుకుందాము. ఇంతకుముందు నేను తొమ్మిది వేల రూపాయల బడ్జెట్ ప్లాన్ అనేది నేను చెప్పాను. ఇక్కడ ఎనిమిది వేల రూపాయలు అనుకుని మనం బడ్జెట్ అనేది చేసుకుందాము. ఇక కిరాణా సరుకులకు పదిహేను వందల రూపాయలు, కరెంటు బిల్లుకు మూడు వందల రూపాయలు, కూరగాయలకు ఎనిమిది వందల రూపాయలు, నాన్ వెజ్ తినే వాళ్లకు ఐదు వందల రూపాయలు, పండ్లు అంటే ఫ్రూట్స్కి ఒక ఐదు వందల రూపాయలు, పెట్రోల్కి ఒక ఎనిమిది వందల రూపాయలు, ఫీజుకి మూడు వందల రూపాయలు తీసానండి. అది ట్యూషన్ ఫీజుకి మాత్రమే తీశాను. ఎందుకంటే ఇక్కడ మనం గవర్నమెంట్ స్కూల్స్లో చదివించేటప్పుడు ఇక్కడ అమ్మఒడి అని చెప్పి, లేదు అని అంటే తల్లికి వందనం అని ఇలా మనకు గవర్నమెంట్ అనేది కొన్ని స్కీమ్స్ ఇస్తుంది కదండి. అక్కడ ఫీజెస్ అనేవి కొంత కవర్ అయిపోతాయి. కొంత కాకపోయినా చిన్న క్లాసెస్కి అయితే మొత్తంగా కవర్ అయిపోతాయి. కనుక నేను ఇక్కడ ఫీజెస్ అయితే నేను వేయలేదు, మూడు వందలు మాత్రమే తీసి పక్కన పెడుతున్నాను. ఇక మొబైల్ రీఛార్జ్కి కానీ టీవీ రీఛార్జ్ కానీ ఐదు వందల రూపాయలు పక్కన పెడుతున్నాను. గ్యాస్ బిల్కి ఐదు వందల రూపాయలే పక్కన పెట్టాను. ఎందుకంటే అది మనకు మూడు నెలలు రావచ్చు, రెండు నెలలు రావచ్చు. గ్యాస్ అనేది మనకు వెయ్యి రూపాయలు మాత్రమే కనుక ఇక్కడ నేను ఐదు వందల రూపాయలను తప్పకుండా పక్కకు తీసి పెట్టాలి అని చెప్పి పెట్టాను. ఇక అత్యవసరానికి అంటే ఎమర్జెన్సీ ఫండ్గా మనం ఒక వెయ్యి రూపాయలను పక్కన పెట్టుకుందాము. ఈ వెయ్యి రూపాయలని కూడా ఇంతకు ముందు చెప్పినట్లుగా ఫంక్షన్స్ కానీ, పిల్లల హెల్త్ ఇన్సూ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, మన హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏదొచ్చినా కూడా ఈ వెయ్యి రూపాయల్లో మనం అడ్జస్ట్ అవ్వాలి. ఆ టైంకి ఏది లేదు మనకి హ్యాపీగా ఉన్నాము మిగిలాయి అని అనుకుంటే దాన్ని కూడా సేవింగ్స్లోకి మనం పెట్టేసుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే ఆరు వేల ఏడు వందల రూపాయలు అయ్యింది బడ్జెట్ అనేది. ఇంటి అద్దె లేకుండా ఆరు వేల ఏడు వందల రూపాయలు మనకి ఇంటి ఖర్చులు అయినాయి. ఇక ఎనిమిది వేల నుంచి ఆరు వేల ఏడు వందలు తీసేస్తే పదమూడు వందల రూపాయలు మిగిలాయి కనుక ఈ పదమూడు వందల రూపాయల్లో కూడా ఒక వెయ్యి రూపాయలని రెండు భాగాలుగా విభజించుకుందాము. మొదటిది లైఫ్ ఇన్సూరెన్స్ ఒక ఐదు వందలు, రెండవ ఐదు వందలు హెల్త్ ఇన్సూరెన్స్ని మనం పే చేసుకుందాము. ఇక్కడ ఇన్సూరెన్స్ అనేది మాత్రం తప్పకుండా తీసుకోండి. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తప్పకుండా తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీకు ఆరోగ్యశ్రీ కార్డులో కవర్ అవుతుంది అని అనుకోవచ్చు. కొన్ని అయితే కవర్ అవ్వవు కనుక ఐదు వందల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇక మనకు మూడు వందల రూపాయలు మిగులుతుంది. పన్నెండు నెలలకు చూసుకుంటే మూడు వేల ఆరు వందల రూపాయలు మిగులుతుంది. అంటే సంవత్సరానికి మనం ఇక్కడ ఎంత మిగుల్చుకుంటున్నామండి? ముందుగా మనం తీసిన రెండు వేల రూపాయలు అంటే పన్నెండు పన్నెండు నెలలు చూసుకున్నాం అనుకోండి, అది ఇరవై నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఇక మనం బడ్జెట్లో మిగిలినది మూడు వందల రూపాయలను పన్నెండు నెలలకు చూసుకుంటే మూడు వేల ఆరు వందల రూపాయలు మిగిలింది. మొత్తంగా మనం ఇక్కడ పొదుపు చేసినది ఎంతో తెలుసా అండి? ఇక్కడ ఇరవై నాలుగు వేల రూపాయలు బడ్జెట్లో మిగిల్చినది మనం మూడు వేల ఆరు వందల రూపాయలను కలుపుకుంటే ఇరవై ఏడు వేల ఆరు వందల రూపాయలు మనం ఇక్కడ మనం సేవ్ చేసుకోగలుగుతున్నాము. మనం ఇంకొక నాలుగు వందల రూపాయలకు మనది కాదు అని అనుకొని సేవ్ చేసుకోగలిగితే ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు మనం సేవ్ చేసుకుంటున్నాము. కేవలం మనం పదివేల రూపాయలను మాత్రమే సంపాదిస్తూ ఇరవై ఎనిమిది వేల రూపాయలను మనం సేవ్ చేసుకోగలుగుతున్నాము అని అంటే చాలా పెద్ద విషయమే. దీనికి మనం చాలా త్యాగం చేయాల్సి ఉంటుంది, కొన్ని కాంప్రమైజెస్ అవ్వాల్సి ఉంటుంది. అన్నింటినీ చూసినవి చూసినట్లుగా మనం కొనేసుకోకుండా మనకు అత్యవసరమైనవి మాత్రమే కొనుక్కుంటూ మన ఖర్చులను తగ్గించుకుంటూ వెళ్తూ ఉంటే మనం ఈ విధంగా సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల రూపాయలను సేవ్ చేసుకోగలము. ఇలా మనం పొదుపు చేసుకున్న ఇరవై ఎనిమిది వేల రూపాయలను బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీసెస్లో కానీ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వలన మనకు ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతూ వస్తుంది. అది ఒక సంవత్సరం కానివ్వండి, మూడు సంవత్సరాలు కానివ్వండి, ఐదు సంవత్సరాలు కానివ్వండి. ఇక్కడ మనం ఒకటి గమనించవలసింది ఏంటంటే ఒక సంవత్సరానికి ఇంట్రెస్ట్ అనేది ఒకలా ఉంటుంది, మూడు సంవత్సరాలకు ఇంట్రెస్ట్ అనేది ఒకలా ఉంటుంది, ఐదు సంవత్సరాలకు ఒక విధంగా ఉంటుంది. సంవత్సరాలు పెరిగే కొద్దీ ఇంట్రెస్ట్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అది ఫిక్స్డ్గా ఒక దగ్గర ఆగిపోతుంది ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది. ఎగ్జాంపుల్గా ఒక సంవత్సరానికి ఐదు పర్సెంట్ అనుకుంటే మూడు సంవత్సరానికి పాయింట్ ఫైవ్ పెరిగి ఐదు పాయింట్ ఐదు పర్సెంట్గా, ఐదు సంవత్సరాలకి ఇంకొక రెండు పర్సెంట్ పెరిగి ఐదు పాయింట్ ఏడు పర్సెంట్గా ఉండవచ్చు. నేను ఇది ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నానండి, ఎందుకంటే ప్రైవేట్ బ్యాంక్స్లో ఒకలా ఉంటుంది, గవర్నమెంట్ బ్యాంక్స్లో ఒకలా ఉంటుంది. ఈ బ్యాంక్స్లో కూడా ప్రైవేట్ బ్యాంక్స్ బ్యాంకుల్లో కూడా ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క రకంగా మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఇస్తారు. ఇందులో సీనియర్ సిటిజన్స్కి ఒకలా ఉంటుంది, పిల్లలకైతే ఒకలా ఉంటుంది, మీడి మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళకు ఒకలా ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్ అనేది మనం కరెక్ట్గా చెప్పలేము కనుక నేను ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ రెండు పద్ధతులు చెప్పాను కదండి, ఒకటి ఇంటి అద్దె ఉన్న బడ్జెట్, ఇంకొకటి ఇంటి అద్దెకు లేకుండా ఉన్న బడ్జెట్ చెప్పాను. మీరు ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుంటున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.